బారిష్టర్ పార్వతీశం: మాది మొగలితుర్రులెండి. మొగలితుర్రు అంటే ఏమనుకుంటున్నారో? చరిత్రలో చాలా ప్రసిద్ధికెక్కిన మహానగరం. అక్కడ కోట బురుజులు, విశాలమైన గోడలు చూస్తేనే అది ఎంత పెద్ద పట్టణమో, ఎంత ప్రసిద్ధమైనదో, ఎన్ని యుద్ధాలు చేసిందో, ఎన్ని శత్రు సైన్యాలను సంహరించిందో తెలుసుకొని వ్రాసినవాడు ఎవ్వడూ లేడుగాని, నిజంగా మంచి చరిత్రకారులెవరైనా ఇక్కడ కూర్చొని ఈ చరిత్ర రాసి ఉంటే ఎన్ని రహస్యాలు బయటపడేవో! మాటుపడిన చరిత్ర రహస్యాలు ఎన్ని వెలుగులోకి వచ్చేవో! ఇవన్నీ సరిగ్గా అవగాహన చేసుకొని వ్రాసి ఉంటే మన ఆంధ్రుల చరిత్ర, మొగలితుర్రు రాజుల పరాక్రమం, వారి రాజ్యాంగ పద్ధతులు, వారు చేసిన దాన ధర్మాలు ఎన్నెన్ని బయటపడేవో! మా నర్సాపురం తాలూకా అంతా ఎంత సంతోషించి ఉండేదో! నేటికీ మా రాజుల అంతర్వేదికి వెళ్ళి రథోత్సవం నాడు రథం లాగడానికి ఆ గొలుసుల మీద చెయ్యి వేస్తేనేగాని, ఎన్ని వేల మంది ప్రయత్నం చేసినా ఆ రథం కదలదు తెలుసునా? అలనాటి మహత్తు ఈనాటికీ వారి చేతుల్లో ఉంది అంటే ఆనాడు వారెంతటి వారో ఊహించుకోవచ్చు. ఆ ఊళ్ళో జన్మించడం నాకు చాలా గర్వకారణము. మా ఇంటి పేరు వేమూరివారు. వేమూరి వారు కూడా మొగలితుర్రు పరిపాలకులతో పుట్టినవారే. ఆ ఆస్థానములో పేరుగొన్న విద్వత్కుటుంబము మాది. ఆ రాజ్యాన్ని తీర్చిదిద్దడంలో, ప్రభువు లందరినీ మంచి మార్గాన నడిపించడములో, వారి చేత దానధర్మాలు చేయించడంలో, బీదసాదలను కనిపెట్టడంలో మా వాళ్ళు చాలా సాయపడ్డారు. ఇప్పటికీ వారి మీద మాకు, మా మీద వారికి ఎంతో గౌరవము, అభిమానము, ఆదరమును. వారికి ఏ విషయంలో శాస్త్రంలో కానివ్వండి, లౌక్యంలో కానివ్వండి, ఏ సందేహం వచ్చినా తిన్నగా గుర్రంబండి వేసుకొని మా తాతగారు వద్దకు వచ్చి ఎంతో భయభక్తులతో వారి సమక్షమందు కూర్చొని వారి సందేహాలు విన్నవించుకొని నివృత్తి చేసుకుని సెలవు తీసుకొని వెళ్ళేవారని చాలామంది చెప్పగా విన్నాను. అలాగే మా నాన్నగారిని కూడా గౌరవించేవారు. ఇంకా నేను పెద్దవాడినైతే నాకు అటువంటి గౌరవ మర్యాదలే జరుగుతాయని నా తోటి వాళ్ళందరూ అంటూ ఉండేవారు. సరే, దానికి సరే, దానికేం లెండి. ఇది ఎప్పుడో జరగబోయే సంగతి. నేను చిన్నప్పుడు 5, 6 క్లాసుల వరకు ఇక్కడే చదువుకున్నాను. మా గురువుగారికి అక్కడ అంతమంది పిల్లలున్నా నేనంటే ఎంతో ముద్దు. నన్ను దగ్గర కూర్చోబెట్టుకుని ఎంతో సరదాగా నా చేత అక్షరాలు దిద్దించడం నాకు చాలా బాగా జ్ఞాపకం. నాలుగో క్లాసు అయిన తరువాత నన్ను చదవడానికి నరసాపురం పంపవలెనని మా నాన్న ప్రయత్నం చేస్తుంటే నన్ను విడిచి ఉండలేక అంత దూరం పంపవద్దని, నాకు భోజన సదుపాయాలు బాగుండవని మా అమ్మ పట్టుబట్టడం చేత మరో రెండేళ్ళు మొగలితుర్రులోనే కాలక్షేపం చేశాను. మా అమ్మ మాట ఎలా ఉన్నా ఆ ఊరు విడిచిపెట్టమంటే నాకు ఏదో బెంగ, భయమూ అనిపించేది. నాకు ఇక్కడ బోలెడంతమంది స్నేహితులు. వాళ్ళందరికీ నేనంటే ఇంతింతని చెప్పలేని అభిమానం. ఏంరా పార్వతీశం! నువ్వెళ్ళిపోతే ఎలాగురా? నిన్ను విడిచిపెట్టి మేముండలేమురా! మేము నీతోటి వచ్చేస్తాం అనేవారు. నేను నవ్వుతూ ఏడిశార్లెండి. నోరు మూసుకుని చదువుకోండి ఇక్కడేను. వెర్రి వెర్రి వేషాలెయ్యకండి. నేను నరసాపురం నుంచి పై చదువులకి ఏ రాజమండ్రియో, మద్రాసో వెళ్ళిపోతాననుకోండి. అక్కడికి మీరు ఎలా రాగలరు? ఎవరుండే చోటు వాళ్ళుండాలిగాని అందరూ అన్ని చోట్లకు వెళ్ళగలరేమిటి? అంటే ఏం ఎందుకు రాలేమేమిటి? అని ఒక మిత్రుడు ప్రశ్నించాడు. నీ మొఖం! ఏ మాత్రం వస్తావో చూస్తాను. నేను అమాంతం ఈ కాలువలోకి దూకి ఈ పక్కనుంచి ఆ పక్కకి ఈదుకెడతాను. చేతనైతే నన్ను పట్టుకో చూద్దాం అంటూ కాలవ వైపు పరిగెత్తాను. వద్దురా బాబూ, వెళ్ళకురా! వాడు ఊరికినే అన్నాడుగాని నీతోటి పందెం వేసి ఎవరూ గెలవర్రా అన్నా వినిపించుకోకుండా నేను కాలవ దగ్గరికి పరిగెత్తాను. వాళ్ళందరూ నా వెనకాలే పరిగెత్తుకొచ్చి నేను నీళ్ళల్లో దిగబోతుంటే నన్ను గట్టిగా పట్టుకుని వద్దురా బాబూ! నీతో మాకు పందెమేమిటి? నీ సంగతి వేరు, నీ సందర్భం వేరు. ఈ పందెం కోసం నువ్వు నీళ్ళల్లో దిగితే మీ నాన్న మమ్మల్నందర్నీ చంపేస్తాడు. ఇంక ఊళ్ళో బ్రతకనివ్వడు. రా పోదాం ఇంటికని నన్నేదో గొప్పగా ఊరేగించి తీసుకెళ్తున్నట్టు నవ్వుతూ కేరింతలు కొడుతూ సరదాగా తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళి మా ఇంటి దగ్గర దిగబెట్టారు. వాళ్ళందరికీ నేనంటే అంత అభిమానం. వాళ్ళకే కాదు, ఊళ్ళో అశేష జనానికి ఎందుకో నేనంటే ఎంతో అభిమానం. ఏ ఆటల్లోకెళ్ళినా నేను గెలుస్తుండేవాడిని. ఏ జమ్మి తోటల్లోకెళ్ళినా, ఏ మామిడి తోటల్లోకెళ్ళినా అక్కడ యజమానులున్నా, నౌకర్లున్నా నాకు బోలెడన్ని కాయలు కోసిచ్చేవారు. నా తోటి కుర్రవాళ్ళెవరైనా పొరపాటున ఒక్క కాయ కోసుకోబోతే హడలగొట్టి పంపేవారు. ఇలా మగవాళ్ళకే గాదు ఆడవాళ్ళకి అందరికీ కూడా నేనంటే ఎంతో ముద్దు. ఇప్పటికీ తలుచుకుంటే ఎంతో సిగ్గుగా ఉంటుంది. నా పుట్టినరోజు వచ్చిందంటే చుట్టుపక్కన ఉన్న ఆడవాళ్ళందరూ పేరంటానికి వచ్చి వెళ్ళేటప్పుడు అందరూ నన్ను ముద్దు పెట్టుకుని మరీ వెళ్ళేవారు. నాకెంతో అసహ్యంగానూ, చిరాగ్గానూ ఉండేది. నేనొకసారి మా అమ్మతోటి గట్టిగా అన్నాను కూడా. ఏమిటమ్మా అసహ్యంగానూ, అసహ్యంగానూ వీళ్ళందరూ నన్ను ఇలాగా ముద్దులెట్టుకోవడం, ఒళ్ళు మండిపోతుంటే. నేనేమన్నా ఆడపిల్లననుకున్నారా ఏమిటి? ఇలా అయితే ఇంక నేనసలు వచ్చే ఏడు పుట్టనే పుట్టను. నువ్వు పుట్టినరోజు చేయొద్దు. నాకెంత చిన్నతనంగా ఉందో తెలుసా? అందులోనూ మరే ఈ వెధవోళ్ళంతా కూడా ముద్దు పెట్టుకుంటారేమిటంట? వాళ్ళు అలా ముద్దు పెట్టుకోవచ్చటే అమ్మా! వాళ్ళు వెధవోళ్ళు కదా! మడిగా ఉండొద్దూ అన్నానోసారి. మా అమ్మ వాళ్ళు విరగబడి తెగ నవ్వి మరీ మరీ ముద్దెట్టుకున్నారు. నా చిన్నతనంలో ఇలా ఎంతో సరదాగా అన్నీ జరుగుతుండేవి.